శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. గురు దత్తాత్రేయ స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః. తులారాశి. ఈ రాశి లోపల చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు ఉంటాయి. వీరికి ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది ఉంటుంది. గౌరవం ఒకటి, అగౌరవం ఐదు ఉంటాయి. ఈ రాశిలో ఉండే అక్షరాలు రా, రి, రు, రే, రో, త, తి, తు, తే అనే ఈ అక్షరాలు ఉంటాయి. కాబట్టి ఈ అక్షరాల్లో ఉన్నవారు ఈ రాశి లోపల ఉంటారు. ఈ రాశి లోపల తులారాశి, ఈ తులారాశి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేషరాశిలో సప్తమ స్థానంలో ఉంటే ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా ఉంటాయి ఈ ఒకటో తారీఖు వరకు. తర్వాత అన్ని వ్యవహారాలు కూడా జయం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, తేజోబలం ఉంటుంది. తర్వాత అభీష్ట సిద్ధి, కార్యసిద్ధులు కూడా కలుగుతాయి. తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరాంతం వరకు వృషభ రాశి లోపల అష్టమ స్థానం లోపల అశుభుడగుట వలన చేయవలసిన పనులన్నీ కూడా చేయకుండా ఆగిపోవడం జరుగుతుంది. అగ్ని భయం ఉంటుంది, చోరుల భయము, మిత్రద్రోహము, తేజోహీనము, అధైర్యము, కఠినంగా మాట్లాడడము, తరువాత అనుకోని యుద్ధాలలాగా పరిమితి మించిపోవడము, కొట్లాటలు ఇటువంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత హద్దు మీరి ప్రవర్తించడము మొదలగున ఫలితాలు కలుగుతాయి. శని వీరికి ఈ ఈ సంవత్సరం కుంభరాశి లోపల పంచమ స్థానం లోపల అశుభుడవడం వలన ప్రయత్న కార్యాలు ఏమన్నా ఉంటే సిద్ధించకపోవచ్చు, ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది, నీచ స్త్రీల పరిచయాల వలన కష్టాలు కలిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు వీరికి మీనరాశిలో షష్టమ స్థానంలో శుభుడగుట వలన రాజకీయ పలుకుబడులు పెరగడము, చేయవలసిన కార్యక్రమాలు చేయడము, సూక్ష్మబుద్ధితోటి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదంగా చేసుకోవడము, శత్రువులపై విజయం సాధించడం ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. గో భూ లాభాలు కూడా కలుగుతాయి. రావాల్సిన పిత్రార్జితం నుంచి రావాల్సిన ఏవైనా ఉంటే వచ్చే అవకాశాలు కలుగుతాయి. కేతు వీరికి సంవత్సరాంతం వరకు కన్యా రాశిలో వ్యయస్థానం లోపల అశుభుడవుట వలన కష్టాలు, ధన నష్టము, నేత్ర రోగాలు సంబంధించి కానీ, శత్రుమూలకంగా భయాలు కానీ, ప్రయత్న కార్యాల్లో ఆటంకాలు కలిగి చెడిపోవడం తరచు జరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు, స్థానచలనం ఇటువంటి కలిగే అవకాశాలు ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య ఆరు.